Aanchal Munjal Pushpa two సినిమాలో చిన్న పాత్రలో అతి తక్కువ సమయమే కనిపించిన మొత్తం సోషల్ మీడియాను ఒక ఊపు ఊపేసింది. సినిమా చూశాక బయటకు వచ్చిన అందరూ అసలు ఎవరి భామ అంటూ ఓ తెగ సెర్చ్ చేశారు. అప్పట్లో కొన్ని రోజులు ఈమె ట్రెండ్ కూడా అయింది. ఇక నిన్న పుష్ప ఓటీటీ రిలీజ్ తర్వాత మళ్ళీ సోషల్ మీడియా వాసుల దృష్టి ఈమె మీద పడింది. ఎదపై టాటూతో రామ్ చరణ్ పెంచుకునే లాంటి కుక్కతో ఒక్క డైలాగ్ కూడా మాట్లాడకుండా ఓవర్ నైట్ ఫేమస్ అయిన ఈ భామ ఎవరో చూద్దాం. ఆంచల్ తన కెరీర్ను టెలివిజన్ చైల్డ్ ఆర్టిస్ట్గా మొదలుపెట్టింది. ఆ తర్వాత చిన్నగా ఒక పక్క సీరియల్స్లో నటిస్తూనే తన సినిమా కెరీర్ను చిన్నగా మొదలుపెట్టింది. మొదటి సినిమాతోనే కరణ్ జోహార్ ధర్మ ప్రొడక్షన్లో నటించే అవకాశం దక్కించుకుంది. ఆ తర్వాత అటు సీరియల్స్, సినిమాలతో బిజీ బిజీగా గడిపేసింది. ఇక ఈ భామ సోషల్ మీడియాలో కూడా బాగా పాపులర్. ఇన్స్టాగ్రామ్లో ఈమెకు వన్ మిలియన్ ఫాలోవర్స్ కూడా ఉన్నారు. ఈమె తన ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ సాంగ్స్కు డాన్స్ రీల్స్ చేస్తూ ఉంటారు. అలా పుష్ప పుష్ప సాంగ్కు చేసిన డాన్స్ రీల్ లక్షల్లో వ్యూస్, లైక్స్ రావడంతో పుష్ప టీం వరకు చేరింది. ఇక ఆ రీల్ చూసిన టీం ఒక పాత్రకి ఈమె బాగా సరిపోతుందని భావించి ఈమెను సినిమాలో తీసుకున్నారట. ఇక సినిమాలో ఎర్రచందనం డీలర్ అయిన సౌరభ్ సచ్దేవ్ గర్ల్ ఫ్రెండ్ లాగా నటించింది. కనిపించేది ఒక్క సీన్లో అయినా ప్రేక్షకులను తన అందంతో కట్టిపడేసింది. అందుకే సినిమా రిలీజ్ అయిన రోజే ఈమె ఎవరా అంటూ సోషల్ మీడియాలో బాగా వెతికారు. ఈమె కూడా సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఫోటోలు షేర్ చేస్తూ బాగా ట్రెండింగ్లో ఉంటుంది. ఇక పుష్ప టూ షూటింగ్ మధ్యలో తీసిన వీడియోలను కూడా ఈ మధ్య బాగా షేర్ చేస్తుంది. ఇన్స్టాగ్రామ్ వల్ల చాలా మందికి ఫేమ్ రావడం మనం చూస్తూనే ఉంటాం. ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ వల్ల ఆంచల్ సుకుమార్ డైరెక్షన్లో అల్లు అర్జున్తో స్క్రీన్ షేర్ చేసుకునే అవకాశం వచ్చింది. షూటింగ్ టైంలో అల్లు అర్జున్ ఇచ్చిన సలహాలతో యాక్టింగ్ బాగా చేశానంటూ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ఇక ఈ భామకు తెలుగులో వరుస పెట్టి ఆఫర్లు వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.